హాయ్ అండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అనమాట. సూపర్ 6 పథకాల్లో భాగంగా అతి ముఖ్యమైన పథకంగా ఉన్న ఆడబిడ్డ నిధి పథకాన్ని అక్టోబర్ 2వ తారీఖు దసరా పండుగ సందర్భంగా ప్రారంభించబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది సచివాలయాల వద్దకు కూడా పంపించేశారండి. తొలుత ఈ పథకాన్ని మరి ఆగస్టు 25వ తారీఖున ప్రారంభించాలని చెప్పి అనుకున్నారు. అయితే కొత్త రేషన్ కార్డుల పంపిణీ తర్వాత ప్రారంభిస్తే మరికొంతమంది మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని అక్టోబర్ 2వ తారీఖున ప్రతిష్టాత్మకంగా ప్రారంభించబోతున్నారు. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 18 ఏళ్లు దాటి 59 సంవత్సరముల లోపు వయసు కలిగిన ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులేనండి. ఈ పథకం ద్వారా ప్రతి మహిళ ఖాతాలో నెలకి ₹1500 చొప్పున సంవత్సరానికి ₹18,000 చొప్పున జమ చేయబోతోంది ఏపీలో కుటుంబ ప్రభుత్వం. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి అర్హుల లిస్టు కూడా సిద్ధంగా ఉందన్నమాట. మరి అక్టోబర్ 2వ తారీఖున మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you.